అందరికీ నమస్కారం అండి. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగులకు పన్నెండో పీఆర్సీ కనుక ఇంప్లిమెంటేషన్ అయితే పే స్కేల్స్ ఏ విధంగా లెక్కిస్తారు, డిఏడిఆర్లు బేసిక్లో మెర్జ్ అవుతాయి కదండి. సో వాటికి సంబంధించి లెక్కల వివరాలు ఒకసారి ఈ వీడియోలో తెలుసుకుందాం. ముందుగా పన్నెండో పీఆర్సీ త్వరగతిన అమలవ్వాలని భావించే ప్రతి ఒక్క ఉద్యోగి కూడా వీడియోను ఒక లైక్ చేసి మీ తోటి ఉద్యోగ మిత్రులకు వీడియోని అయితే షేర్ చేయండి. ఛానల్ని ఫస్ట్ టైం కనుక విజిట్ చేసినట్లయితే తప్పనిసరిగా సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన ఉండే బెల్ సింబల్ని యాక్టివేట్ చేసుకోండి. ఇప్పుడు డిఏ డిఆర్లకు సంబంధించి పే స్కేల్స్లో ఎటువంటి మార్పులు వస్తాయి, సో జీతాలు ఏ విధంగా పెరుగుతాయి అనేది ఒక అంచనాకైతే వద్దాం. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగులకు రెండు వేల ఇరవై మూడు జూలై ఒకటి నుంచి కూడా కొత్త పీఆర్సీని ఇంప్లిమెంటేషన్ చేయాల్సి ఉండగా ఇప్పటి వరకు కూడా చేయలేదు. సో పన్నెండో పీఆర్సీ కనుక అమలవుతే డిఏ డిఆర్ ఎంత శాతం మెర్జ్ అవుతుంది, బేసిక్ ఎంత పెరుగుతుందో ఒకసారి తెలుసుకుందాం. సో పదకొండో పీఆర్సీని రెండు వేల ఇరవై రెండు జనవరి నుంచి అమలు చేయాలండి. అంటే మొత్తం మీద పదకొండో పీఆర్సీ అమలు చేసేటటువంటి క్రమం ఒక ఫోర్ ఇయర్స్ డిలే అయితే అయింది. యాక్చువల్గా రెండు వేల పద్దెనిమిది నుంచి అమలు చేయాల్సిన పదకొండో పీఆర్సీని రెండు వేల ఇరవై రెండు జనవరి నుంచి అమలు చేశారండి. సో కాబట్టి పదకొండో పీఆర్సీతో చాలా వరకు ఉద్యోగులు తమ యొక్క జీతాలను, పెన్షన్లు నష్టపోయారు. సో పదకొండో పీఆర్సీ కాల వ్యవధి రెండు వేల ఇరవై మూడు జూన్ ముప్పయో తేదీ నాటికి పూర్తయింది. ఇక రెండు వేల ఇరవై మూడు జూలై ఒకటి నుంచి కూడా కొత్త పీఆర్సీ అమలు కావాల్సింది. పన్నెండో పీఆర్సీకి సంబంధించి గత ప్రభుత్వం పీఆర్సీ కమిషన్ చైర్మన్ నియమించింది. కొత్త ప్రభుత్వం వచ్చాక పీఆర్సీ కమిషనర్ తన పదవికి రాజీనామా చేశారు. ఇది ప్రతి ఒక్కరికి తెలిసిందే. అయితే ప్రభుత్వం పన్నెండో పీఆర్సీ కమిటీ నియమించాలి. దాని ప్రకారంగా వారి యొక్క రిపోర్ట్ని తెప్పించుకొని ఆ రిపోర్టు ప్రకారంగా పే స్కేల్స్ని అయితే ఇంప్లిమెంటేషన్ చేయాలి. సో ఇప్పుడు కొత్త పీఆర్సీని కనుక అమలు చేస్తే ఎంత బేసిక్ మెర్జ్ అవుతుంది, డిఏ డిఆర్లు ఎంత మెర్జ్ అవుతుందో ఒకసారి తెలుసుకుందాం. సో ప్రస్తుతం జూలై రెండు వేల ఇరవై మూడు నాటికి డిఏతో మనకి ముప్పై మూడు పాయింట్ ఆరు ఏడు శాతం అయితే ఉందండి. సో డిఏ అయితే ప్రభుత్వ ఉద్యోగులు ముప్పై మూడు శాతం వరకు అందుకుంటున్నారు రెండు వేల ఇరవై మూడు జూలై డిఏతో కలిపి. సో ఇంకా మనకి నాలుగు డిఏలు పెండింగ్లో ఉన్నాయి. సో అవి పక్కన పెడదామండి. ఇక రెండు వేల ఇరవై మూడు జూలై నాటికి thirty three point six seven percentage D A D R అనేది కొత్త పీఆర్సీలో మెర్జ్ అవుతుంది. ఎందుకంటే రెండు వేల ఇరవై మూడు జూలై నాటికి ఎంతైతే డిఏడిఆర్ వస్తుందో ఆ డిఏడిఆర్ అనేది బేసిక్ పేలో మెర్జ్ అయ్యి కొత్త పీఆర్సీ పే స్కేల్స్ అయితే జనరేట్ అవుతాయండి. సో అప్పుడు డిఏడిఆర్ మళ్ళీ జీరోకి అయితే వస్తుంది, అంటే జీరో నుంచి క్యాలిక్యులేట్ చేయడం జరుగుతుంది. ఇప్పుడు పన్నెండో పీఆర్సీ అమలు చేస్తే బేసిక్ ఎంత పెరుగుతుంది అంటే పదకొండో పీఆర్సీలో మనకి ఇరవై మూడు శాతం ఫిట్మెంట్ ఇచ్చారండి. ప్రస్తుతం ఒక ముప్పై శాతం ఫిట్మెంట్ ఇస్తారని అనుకుందామండి. సో రెండు వేల ఇరవై మూడు జూలై నాటికి D A thirty three point six seven ఉంది కదండి, దానికి ఈ ఫిట్మెంట్ థర్టీ పర్సెంటేజ్ను యాడ్ చేస్తారు. మొత్తం వారికి sixty three point six seven percentage బేసిక్గా నిర్ణయించబడుతుంది. సో ఒక ఉద్యోగి బేసిక్కు ఫార్టీ థౌజండ్ రూపీస్ అనుకుంటే దానికి sixty three point six seven percentage calculate చేసినట్లయితే పెరుగుదల ట్వంటీ ఫైవ్ థౌజండ్ వరకు వస్తుందండి. అంటే నలభై వేలకి ఇరవై ఐదు వేలు పెరుగుతుంది. అంటే ఆ ఒక్క ఉద్యోగి యొక్క కొత్త పే స్కేలు నలభై వేలతో పాటుగా ఇరవై ఐదు వేలు అదనంగా యాడ్ అయ్యి అరవై ఐదు వేల వరకు పెరుగుతుందండి. సో ఈ విధంగా పే స్కేల్స్ అయితే నిర్ణయించారు. సో ఇంకా ఉద్యోగులకు నాలుగు డిఏలు పెండింగ్లో ఉన్నాయి. రెండు వేల ఇరవై నాలుగు జనవరి జూలై డిఏలు six point three seven percentage వరకు ఉంది. ఇక రెండు వేల ఇరవై ఐదు జనవరి జూలై డిఏలు ఈ టూ డిఏస్ కలిపితే ఫోర్ పాయింట్ ఫైవ్ ఫైవ్ పర్సెంటేజ్గా ఉందండి. సో మొత్తం ఈ నాలుగు డిఏలు కలిపితే టెన్ పాయింట్ నైన్ టూ పర్సెంటేజ్గా పెండింగ్లో ఉంది. సో ఇవన్నీ కూడా క్లియర్ చేయాలని చెప్పేసి ఉద్యోగులు అడుగుతున్నారు.